వేమూరు నియోజకవర్గ బీసీ సంఘం ద్వారా ఆర్థిక సహాయం అందజేశారు. బీసీ నాయకులు బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ కొల్లూరు మండలం జువ్వలపాలెం గ్రామానికి చెందిన గుర్రం కోటేశ్వరరావు అనే వ్యక్తికి కిడ్నీ మరియు మెదడుకు సంబంధించి అనారోగ్య సమస్యతో గత కొన్ని రోజులుగా బందరు ప్రభుత్వ వైద్యశాలలో ఇబ్బంది పడుతున్నాడు. విషయం తెలుసుకున్న వేమూరు నియోజకవర్గ బీసీ సంఘం నాయకులు మురాల వాసుదేవ్ గౌడ్ వారి కుటుంబ ఆర్థిక సమస్యల్ని గమనించి నియోజకవర్గ పరిధిలో ఐదు మండలాల అధ్యక్షులతో చర్చించి కోటేశ్వర కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది.
ఫోటో అనేది
ఫోటో.
అవునా?
కనపడుతున్నాడా?
ఉపయోగపడాలనే ఉద్దేశంతో.
కూడా
కనబడుతుంది.
అవసరం లేదు, అవసరం లేదు. అందరికీ నమస్కారం. నా పేరు మురాల వాసుదేవ్ గౌడ్. నేను మరి జాతీయ నాయకుడు ఆర్ కృష్ణయ్య గారి సంఘం మరి రాష్ట్ర నాయకుడు శుంఠి నాగరాజు గారి యొక్క నాయకత్వంలో వేమూరు నియోజకవర్గానికి బీసీ సంఘ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి మనోడికి కొంచెం డయాలసిస్ ప్రాబ్లం ఉండి మరి ఈ విషయం నాకు కొంతమంది ఎస్సీ సామాజిక వర్గ సంబంధించినటువంటి ఇద్దరు ముగ్గురు వాళ్ళు కూడా సహాయం సోదరులు అందరూ సోదరుల సహాయం అందించారు. వాళ్ళకి నేను ప్రత్యేకించి నా కృతజ్ఞతను తెలుపుకుంటూ మరి ఆ కుటుంబం గురించి ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి ప్రజలను నేను కోరుకుంటూ వాళ్ళకి ఏదో విధంగా పెద్ద మనసు చేసుకొని సహాయపడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ మరి ఈ విషయాన్ని తెలుసుకున్న మా సొట్టు నాగరాజు గారు కూడా మరి ఆర్థిక సాయం చేయడంలో మీరు ముందుండండి అని చెప్పి మాకు గైడెన్స్ ఇవ్వటంలో మేము కూడా నాయకుడిని గొప్పగా చెప్పుకుంటూ మా జిల్లా మన ఉమ్మడి కృష్ణా జిల్లా వైస్ ప్రెసిడెంట్ గారైన విజయలక్ష్మి గారు కూడా వారి తరపు నుంచి ఆర్థిక సాయం అందించారు. అలాగే కామేశ్వరరావు గారు, శివాజీ ఓలేటి శివాజీ గారు, పడమట పడమట శివశంకరు, అలాగే మురాల భార్గవు, అలాగే మరి ఉన్నటువంటి కొంతమంది మన బ్రహ్మం గారు కానీ మిగతా ఇంతమంది కొంతమంది పేర్లు ఇవన్నీ నేను సాయంత్రం పూట లిస్టులో చెబుతాను. కాబట్టి కుటుంబాన్ని కొంచెం దయతో ఆలోచన చేసి ఆ పేద కుటుంబానికి ఆర్థిక సాయం చేయాలని చెప్పి ఆలోచిస్తూ చేయాలని చెప్పి సమన్వయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కామేశ్వరరావు నువ్వు కూడా.